ఉమ్మడి వరంగల్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి వరుసగా షాకులు తగులుతున్నాయి. ఇటీవల గణపురం మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య గులాబీ పార్టీని వీడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. అనంతరం డీసీసీబీ చైర్మన్ మార్నేని రవీందర్రావు ఆ పార్టీకి దూరంగా ఉంటున్నారు. మొన్నటికి మొన్న వర్ధన్నపేట మున్సిపల్ కార్పొరేషన్ చైర్పర్సన్ ఆంగోతు అరుణతో పాటు మరో ఇద్దరు కౌన్సిలర్లు బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. Greater Warangal municipal corporation mayor Kundu Sudharani మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. సుధారాణి బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేరనున్నట్లు తెలుస్తోంది. వరంగల్ తూర్పు నియోజకవర్గంలో మెజారిటీ కార్పొరేటర్లు కొండా దంపతుల సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లు సమాచారం. అలాగే వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో కూడా సుమారు పదహారు మంది కార్పొరేటర్లు కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఇక భూపాలపల్లి నియోజకవర్గం టేకుమట్ల జెడ్పీటీసీ పులి తిరుపతి రెడ్డి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసినట్లు ప్రకటించారు. పరకాల మున్సిపల్ చైర్పర్సన్ సోదా అనితా రామకృష్ణతో పాటు పది మంది కౌన్సిలర్లు కూడా కారు దిగి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధమైనట్లు సమాచారం. ఇలా బీఆర్ఎస్ పార్టీకి నాయకులంతా గుడ్ బై చెబుతుండటంతో ఉమ్మడి వరంగల్ జిల్లాలో కారు కనుమరుగయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు అంటున్న మాట.